దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవి చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. సిలువ మరణం ఎంత భయంకరమైన ఘోర మరణం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సిలువ వేస్తే ఆ సిలువ మీద 6 రోజుల తర్వాత వాళ్ళు ఆ రోజుల వరకు చనిపోకుండా ఉంటారంట. ఆ రోజుల వరకు వాళ్ళు వెయిట్ చేస్తారంట. 7వ రోజు ఒకవేళ చనిపోకపోతే రోమరాజా ప్రకారం ఏం చేస్తారంట, వాళ్ళు చంపుతారట. దేవుడికి స్తోత్రం. అంతా అవ్వకుండా యేసుక్రీస్తు ప్రభు ఏ శిక్ష విధికి కారణం లేకుండా నిన్ను నన్ను విడుదల చేయడానికి క్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదంట. సిలువ మరణం ఆయనే భరించిండు. ఆయన బానిసలుగా, దేవునికి స్తోత్రం. సిలువ ఎవరికి వేస్తారో తెలుసా? బానిసలకు వేస్తారంట. దేవుడు ఆ బానిసత్వంలో నుంచి నిన్ను నన్ను విడిపించిండు. ఎవరి దగ్గర మనం బానిసలుగా ఉండడానికి వీళ్ళే దేవుని బిడ్డలు స్వతంత్రులని విడిపించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరన్నా కరెంటు తగిలితే 5 మినిట్స్లో చచ్చిపోతారంట. ఒకవేళ ఊరేస్తే 4 నిమిషాల్లోనే చచ్చిపోతారంట. కానీ దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు సిలువ ఆ మరణము, ఆ ఒక భయంకరమైన క్రూర మరణము, చాలా బాధాకరమైన విషయాన్ని మన జీవితాలలో జరగకుండా, మనము వాటిని పొందకుండా ఆయన పొంది ఆయన గాయముల చేత మనల్ని విడుదల ఇచ్చిండు. సిలువ మరణానికి ఎక్కే ముందు వాళ్ళు హింసించిన ఆ కొరడా దెబ్బలకి మాంసం అంతా బయటికి వచ్చేసింది. ఒకవేళ వాళ్ళు అట్లా గనక హింసించి మరణానికి అప్పగిస్తే, సిలువకు అప్పగిస్తే అక్కడ ఉండే గద్దలు ఆ ఒక మాంసపు ముక్కలని ఎత్తుకెళ్తాయంట. ఆ ఒక శిక్ష విధించిన వ్యక్తి బతికి ఉండగానే మాంసపు ముక్కలు శరీరంలో నుంచి లాక్కొని వెళ్ళిపోతాయంట. సిలువ వేసినప్పుడు ఇంకా మనిషి చనిపోకపోతే ఆ ఒక గద్దలు వచ్చి కళ్ళలో ఉండే ఆ లిక్విడ్ అంతా తాగుతాయంట, మేలికుండగానే, బ్రతికుండగానే. ఎంత ఘోర మరణం కదా. దేవునికి మహిమ. ఎందుకు ఇవన్నీ బాధలు మనల్ని పడకుండా ఆయనే పడి మనల్ని ఆయన బిడ్డలుగా విడుదలనిచ్చి, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా, విమోచననిచ్చి క్రయధనముగా తనను తాను చెల్లించుకుండు. ఏ కూడా మనమేమి చెల్లించలేము. మనం విరిగి నలిగిన మనసుతో ఆయన సన్నిధిలోకి వస్తాం. ఆయన మన కోసం క్రయధనముగా చెల్లించబడ్డాడు. పాపం మెరుగని ఆయన మన కొరకు పాపముగా చేయబడ్డాడు. హల్లెలూయా. పాపరహితుల్లో నుంచి పాపహితుడు ఎవరొస్తారంటే ఈయనే వచ్చి నిన్ను నన్ను రక్షించి కాపాడి, అందుకే దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ ఒక భయంకరమైన తీర్పులోనికి తేవడానికి, హల్లెలూయా, సిలువ మరణం ఎక్కడానికి ముందు ఎన్నో బేస్తవారం రోజు అన్ని కోట్లు దింపిండ్రంట. అక్కడ పిలాతు దగ్గరికి తీసుకుపోయిండ్రు, కేఫా దగ్గరికి తీసుకుపోయిండ్రు, ఎంతమంది దగ్గరికి తీసుకుపోయి అక్కడ మాట్లాడించి ఏం చేసినా ప్రధాన యాజకులు అందరూ కూడా తిప్పి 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 6 సార్లు తిప్పిరట, ఇటు అటు ఇటు అటు. చూద్దాం మనం యోహాను సువార్త 18వ అధ్యాయము హల్లెలూయా. 12వ వచనం చూద్దాం. అంతటా సైనికులు సహస్రాధిపతియు యూదుల బంట్రోతులను యేసును పట్టుకొని ఆయనను బంధించి మొదట అన్నా యొద్దకు ఆయనను తీసుకొని పోయిరి. అతడు ఆ సంవత్సరమున ప్రధాన యాజకుడై కేఫాకు మామ. కైఫా ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవుట ప్రయోజనకరమని యూదులకు ఆలోచన చెప్పినవాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ భయపడుతున్నట్ట యేసుక్రీస్తు ప్రభు వెంబడి రావడానికి, శిక్ష అమలు చేయడానికి అందరూ వెనక్కి వెళ్ళిపోయినంట. ఒంటరిగా ప్రయాణించిండంట యేసుక్రీస్తు ప్రభు. ఎందుకు ఒంటరిగా ప్రయాణించి, ఎందుకు ఒంటరిగా సిలువనెక్కిండు? నీ నా జీవితాల్లో ఒంటరితనం రావద్దని నిన్ను నన్ను భద్రపరిచి సురక్షితపరిచి నీకోసం నా కోసమే సిలువ ప్రయాణం. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వంద స్తోత్రాలు. గొప్పది అద్భుతకరడా ఆశ్చర్యకరడా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం పరమ తండ్రి. ప్రతి విషయంలో నా తండ్రి మాకు విజయాన్ని ఇచ్చి ప్రభా తండ్రి నాయన ప్రభువారు నా తండ్రి పొందిన గాయాల్లో నుంచి మాకు స్వస్థతలనిచ్చి సమృద్ధినిచ్చి ఆనందాన్ని ఇచ్చి ప్రతిది కూడా మా కోసము త్యాగం చేసి తన నిత్యత్వంలో మమ్మల్ని చేర్చడానికి తను బలియాగమైన సిలువని మా జీవితాలలో ప్రచురం చేస్తూ ఇతరులకు సాక్షులుగా నిలబడుతూ మా అందరి జీవితాలు నీ కొరకు అప్పగించుకుందామని ప్రభువా తండ్రి యేసయ్య నీ సేవలో ఇంకా అప్పగించుకొని నిలబడే సమర్థత మా అందరికీ దయచేస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.